హాయ్ అండి. బాల్కనీలకు నేను మొక్కలు తెచ్చాను. ఇవి చాలా హెయిర్కి మంచిది కదా, అందుకోసం అన్నట్టుగా హెయిర్ మంచిగా వస్తుందంట వీటితోటి, ఆక్సిజన్ ఇట్లా అన్నట్టుగా ఇవి తెచ్చాను. ఇవి ఇంట్లో కూడా పెట్టుకుంటారు, బయట కూడా పెడతారు. కానీ ఇవి నేనైతే బాల్కనీలో కొనేసి తెచ్చానండి. ఎంత బాగున్నాయి చూడండి ఇవైతే. మనం మొక్కలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా 2-3 షాపులు తిరిగి తీసుకోవాలి. మేము ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు అయితే చాలా తొందరగా ఒకటే షాప్ కనపడంగానే అందులోకే వెళ్ళాము ఇండోర్ ప్లాంట్ల కోసం అయితే. చాలా రేట్ ఇచ్చారండి. ఇవైతే మేము మళ్ళీ 2-3 షాపులు తిరిగినాక తీసుకున్నాము. చాలా చీప్ పడ్డాయండి. ఈ మొక్క అయితే 100 రూపాయలండి. ఇదైతే 150కి పడ్డదండి. ఇదైతే 150కి, ఇవన్నీ 150కి ఒకటి. 4 మొక్కలు తీసుకున్నాను. ఇది పెద్దగా ఉంది, 200 అయినా కానీ వాడు 150కే ఇచ్చాడు ఇన్ని మొక్కలు తీసుకున్నామని. ఇవైతే 100కే పడ్డాయండి. చాలా చీప్గా ఇచ్చిర్రు. అంటే మనం తిరగాలి ఒక్కొక్క దగ్గర, ఏది కనపడంగానే అక్కడే తీసుకుంటాం కదా, అలా కాకుండా 2-3 షాపులు తీసుకుంటే ఇదైతే 60 రూపాయలకి ఇచ్చారండి. 2 రోజెస్ అసలు ఎంత బాగున్నాయి. ఇది కూడా 60 రూపాయలు, ఇది కూడా 60 రూపాయలు. ఇది గుత్తులు వస్తుందంట. ఇవి ఆరెంజ్ ఒకటి, నేను అది ఒకటి తీసుకున్నాను. ఇవైతే చాలా చీప్ అండ్ బెస్ట్గా వచ్చినాయండి. ఇవైతే చాలా నచ్చినాయి నాకైతే, చాలా చీప్గా అనిపించింది. ఇది ఒకటి అరటి చెట్టు అండి. అరటి చెట్టు ఇదేంటిది, ఇది ఉంటుంది కదా చిన్న అరటికాయలు, అదైతే ఫ్రీనే ఇచ్చేసాడండి ఆయన అయితే. ఆల్రెడీ ఇవైతే మాకైతే స్నేక్ ప్లాంట్స్ అయితే ఉండే, చాలా ఉండే. అప్పుడు ఫస్ట్ నేను మొక్కలు చాలా పెట్టాను కదా. ఇవైతే మామూలుగా బాల్కనీలకు అన్నట్టుగా తీసుకొచ్చాను. ఇంకా పడతాయండి. ప్రస్తుతానికైతే కొన్ని పట్టుకొచ్చాను. ఇవి తొట్టిలండి, చాలా బాగున్నాయి తొట్టిలు అయితే. ఇవి చూడండి, ఇవి 150కి ఒకటి ఇచ్చానండి. చాలా పెద్దగా ఉంది. ఆ మొక్కలకు కావాలన్నట్టుగా 4 పెద్దవి తీసుకున్నాం కాబట్టి 4 మొక్కలకు మేము పెద్ద పెద్ద ఈ మొక్కల కోసం అనేసి 4 పెద్దవి తీసుకున్నామండి. ఇవి 4, ఈ వీటికేమో వైట్వి తీసుకున్నామండి వీటి కోసం అనేసి. ఇవి చిన్నగా ఉంటాయి కదా మామూలుగా, వీటి కోసం అనేసి ఇవి వైట్ కలర్ తీసుకున్నాము. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఎక్కువ రేట్ అండి. ఇది ఫైబర్ అంట, అందుకోసం అనేసి ఇది 250 పడ్డదండి ఒకటి. ఇంకా హోల్స్ చేయలేము మేము. 250 ఇది పడ్డది. 4 తీసుకున్నాము. వాటి కింద ప్లేట్ ఇవైతే 30 రూపాయలకు ఒకటి ఇచ్చాడండి ప్లేటు. అంటే ప్లేట్ సపరేటు, మనము ఇది కుండి సపరేట్ అండి. ఎప్పుడైనా కానీ జర 4 షాపులు తిరిగి తీసుకుంటే మనకు ఎక్కడ రేట్ ఎట్లుందనేసి తెలిసిపోతుంది. ఈ వైట్ అయితే లుక్ బాగుంటుంది అన్నట్టుగా నేనైతే ఈ వైట్ 4 తీసుకున్నా. అవి పెద్ద పెద్ద మట్టి చాలా పట్టాలనేసి ఇవైతే 4, అవి 4 తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఇవి రేట్ అయితే చాలా మరి ఎక్కువ ఎంతనో తెలియదు కానీ ఇవైతే 250 పడ్డాయి. ప్లేట్ 30 రూపీస్. ఇవి మామూలుగా అవైతే రెడ్ అయితే మాకైతే 150కి ఇచ్చిండండి. ప్లేట్ అయితే 40 రూపీస్ ఇచ్చిండు. ఈ ప్లేట్ అయితే ఇవైతే ప్లేట్ ఒకటి 40, ఇవైతే 150 అండి. చాలా పెద్దగా ఉన్నాయి, చాలా మట్టి పట్టాలన్నట్టుగా చూడండి. అందుకే చూడండి, మనము తెచ్చుకున్నది తెలిసిపోతుంది కదా ఎవరైనా చెప్తే మనకు, మళ్ళీ మనము కూడా అదే రేటు లాగా అడుగుతాము. అంటే తెలియని వాళ్ళకైతే మోసం చేస్తారండి చాలామంది. ఎవరైనా అంతే, వాళ్ళ లాభం కోసం చూసుకుంటారు. మనం కొంచెం అడిగినాం అనుకోండి, మనం చూసుకొని తీసుకుంటే ఈ ప్లేట్ అయితే 40 రూపాయలు ఒకటి ఒకటి పడ్డదండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చినాయి. చీప్గా ఇచ్చిండు ఒక అతనైతే ఆయన, అంటే షాపులో షాపు తగ్గట్టుగా ఉంటాయి. ఇదైతే ప్లేట్ వైట్, ఇది 40, ఆ 30, ఇది 40. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇవి కూడా పెద్దగా ఉన్నాయండి. ఇవి షోగా ఉంటాయి కొంచెం దగ్గర పెట్టుకోవడానికి, డోర్ పక్కన అన్నట్టుగా వైట్ తీసుకున్నాను నేను. చూడండి, మీరు ఎప్పుడైనా అట్లా నర్సరీకి పోయినప్పుడు ఇలా చూసుకోండి. ఇండోర్ అయితే చాలా రేటు పడ్డాయండి. ఆ గ్రీన్ది అయితే నాకైతే 500కు ఒకటి పడ్డది. ఇండోర్ ప్లాంట్లు అయితే చాలా రేట్. అంటే మేము ఒక్క దగ్గరే టక్కున పోగానే కనపడంగానే బాగుందని తీసుకున్నాము. ఇవైతే క్రోటాన్ అయితే ఇవి వేరే రేటు ఉంటాయి, తక్కువ ఉంటాయి, కానీ మరీ ఎక్కువ రేట్ అని కాకుండా మంచిగా ఇచ్చారండి. ఇవైతే చాలా బాగా నచ్చినాయి నాకైతే ఇవైతే. అంటే రేటు తగ్గట్టుగా బాగా ఇచ్చాడు అతను. నేను ఇంకా బోల్స్ చేయలేదు, అందుకే తీసి పెట్టేశాను. అట్లనే పెట్టేసాను, నీళ్ళని జమ అయ్యి మురిగిపోతున్నాయి అన్నట్టుగా మట్టి కూడా తేలేదు, అందుకోసమని అట్లా పెట్టేశానండి. చాలా బాగున్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీకు ఈ ఐడియా, మీకు ఈ నాది నచ్చింది అనుకోండి, చెప్పింది మంచిగా మనం అన్ని దగ్గర చూసి తీసుకోవడం నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి విషయాలు అయితే మనము ఒకరు చెప్తే తెలుస్తాయి కదా. Thank you అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగున్నాయి కదా ఇలా. ఇదిగోండి, ఇలా సెట్ చేశాను నేనైతే. Thank you అండి.